పేదల ఆకలి తీర్చేందుకే టీడీపీ అన్న క్యాంటీన్లు ఏర్పాటు కాకినాడ జిల్లా జగ్గంపేట ఆగస్టు పన్నెండు కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ పర్యవేక్షణలో దాత సహకారంతో ఉచిత అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నారు ఈ సోమవారం జగ్గంపేట నియోజకవర్గం బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వేములకొండ జోగారావు కుమారుడు చైతన్య ఆర్థిక సహాయంతో అన్నా క్యాంటీన్లో పేదలకు అన్నదానం నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్ఎస్ పలరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో ప్రతి సోమవారం దాతల సహకారంతో ఉచిత అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని ఈ వారం జోగారావు గారి కుమారుడు చైతన్య ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేపట్టామని పేదల ఆకలి తీర్చేందుకు తెలుగుదేశం పార్టీ ఆగస్టు పదిహేను నుండి అన్న క్యాంటీన్లు నిర్వహించి ఐదు రూపాయలకే పేదల ఆకలి తీరుస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో మారిసెట్టి భద్రం కొత్త కొండబాబు దాపర్తి సీతారామయ్య రాయిసాయి యురామారావు కెవీఎస్మూర్తి బి పార్థసారథి జీవి సుబ్రహ్మణ్యం డేగల సత్యబాబు బద్ది సురేష్ మారిసెట్టి రాధ ఎస్వి ఎస్విప్రసాద్ కొత్తనాగపండు నాగిరెడ్డి అనిల్ తుమ్మల కిషోర్ ప్రేమ స్వరూప్ బుజ్రీ ముక్కాపాలు బాబు వానశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు બને બને દો અલાય અલાય ગુડમમા હે કે આ પેટી દેના બાબા બાબા નાણા મા આ बंद <laughs> సహాయంతో పేదవాళ్ళందరికీ కూడా ఈ రోజున ప్రసాదం పెట్టడం జరిగింది అలాగే ప్రతి సోమవారం ఒక్కొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు పెడతా ఉన్నాడు నెహ్రూ గారు మేరకు మరి మన వైఎస్ఆర్లో మరి ఈ అన్నా క్యాంటీన్ కూడగొట్టడం జరిగింది మరలా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పార్టీలోకి అధికారం వచ్చిన తర్వాత మరి ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ పెట్టి అందరికీ పేదవాడికి కార్మికుడికి రిక్షా కార్మికుడికి అందరికీ భూమిని పెట్టేటువంటి అవకాశం రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు మన అందరికీ కడుపు నిండుతుంది చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాగారావు గారు ఎటువంటి మంచి ముఖ్యంగా పేరు మీద మరి అన్న దానం పెట్టడం జరిగింది అన్న క్యాంటీన్ ద్వారా మరో చిన్న వయసులో ఆ యువకుడు కూడా మరి ఆ మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అభినందిస్తూ సేవ తీసుకుంటా ఉన్నాం